ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. బైబిల్ గొప్పతనము 7వ ఎపిసోడునకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వీడియోలో బైబిల్ను టెస్టమెంట్ అని ఎందుకంటారో మనం ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథము రెండు టెస్టమెంట్ల కలయిక. మొదటిది ఓల్డ్ టెస్టమెంట్, రెండవది న్యూ టెస్టమెంట్. ఎందుకు బైబిల్ను టెస్టమెంట్ అని అంటారు? ఎందుకంటే టెస్టమెంట్ అనే పదము టెస్టామెంటం అనే లాటిన్ పదము నుండి వచ్చింది. దీని భావం సాక్ష్యము అని అర్థం. బైబిల్ దేనికి సాక్ష్యముగా ఉన్నది? గత కాలములో జరిగిన సంఘటనలు చరిత్రలో చెప్పకపోయినా బైబిల్లో చెప్పబడ్డాయి గనుక ఆ సంఘటనలకు బైబిల్ ఒక సాక్ష్యముగా ఉన్నది. పురాతన కాలములో టెస్టమెంట్ అనేది ఒక వ్యక్తి యొక్క కోరికలు, ఉద్దేశాలు మరియు అతడు ఇతరులతో చేసుకున్న ఒప్పందాలను తెలియచేసే ఒక పత్రమే టెస్టామెంట్. అదేవిధంగా బైబిల్ గ్రంథం కూడా మొదట దేవుడు తన ప్రజలతో చేసుకున్న నిబంధనకు, ప్రేమకు ఒక సాక్ష్యముగా ఉన్నది గనుక బైబిల్ను టెస్టామెంట్ అంటారు. అలాగే చరిత్రలో జరిగిన సంఘటనలకు కూడా బైబిల్ ఒక సాక్ష్యముగా ఉన్నది. అవి బైబిల్లోనే చెప్పబడిన తరువాత కాలములో చరిత్రకారులు వాటిని రుజువు చేశారు. ఆ విధంగా బైబిల్ టెస్టామెంట్ అని రుజువు చేయబడి, అలా రుజువు చేయబడిన సంఘటనలలో ఒక సంఘటనను ఈ వీడియోలో మనం చూద్దాం. అదే నోవాహు యొక్క వాడ. జలప్రలయాన్ని గురించి, నోవాహు వాడను గురించి బైబిల్ చెప్పిన సాక్ష్యాన్ని చరిత్ర మరియు పారంపర్యము నిరూపిస్తున్నాయి. పూర్వము నోవాహు కాలములో జలప్రలయము వచ్చి ప్రపంచమంతా మునిగిపోయిందని, నోవాహును, నోవాహు యొక్క ముగ్గురు కుమారులను, కోడండ్రను మాత్రమే బ్రతికిరని, ఆ వాడ జలరాశులపై పయనించి అరారాతు పర్వతాలపై నిలిచి ఉన్నదని ఆదికాండము 8వ అధ్యాయం 4వ వచనంలో మనం చూస్తాం. అయితే ఈ చారిత్రాత్మక సంఘటనను అనేక మంది చరిత్రకారులు రుజువు చేశారు. మొదటిగా క్రీస్తు పూర్వం 275వ సంవత్సరంలో బబులోను చరిత్రకారుడు బెరోసస్ ఈ విషయాన్ని గురించి వ్రాశాడు. అలాగే క్రీస్తు శకం 37వ సంవత్సరంలో పుట్టిన యూదా చరిత్రకారుడైన ఫ్లేవియస్ జోసిఫస్ ఈ సంగతులను గురించి రాశాడు. అలాగే మొదటి శతాబ్దపు ప్రపంచ చరిత్రకారుడు నికోలస్ ఈ విషయాన్ని గురించి రాశాడు. అన్నిటికంటే ముఖ్యంగా రోస్కోవిస్కీ అనే రష్యన్ వైమానికుడు తన సహ పైలట్తో కలిసి అరారాతు పర్వతములపై నున్న వాడను చూచినట్లు అతడు తెలియచేశాడు. 1916వ సంవత్సరంలో రోస్కోవిస్కీ అరారాతు పర్వతములపై విమానంలో పయనిస్తూ నోవాహు వాడ యొక్క శిథిలాలను చూచి వాటి ఫోటోలను తీసి నాటి జార్ చక్రవర్తికి నివేదించగా, ఆయన పంపిన అధికార బృందం ఫోటోలతో సహా ఒక రిపోర్టును తయారు చేసి చక్రవర్తికి సమర్పించింది. అయితే 1917వ సంవత్సరంలో రష్యన్ విప్లవం రావడంతో ఈ సాక్ష్యాలు వెలుగులోనికి రాలేదు. గనుక ప్రియులారా, బైబిల్ గ్రంథము ఒక పుక్కిట పురాణము కాదు, చందమామ కథలు కాదు, కాశీ మజిలీ కథలు అసలే కావు. బైబిల్ చరిత్రకు ఒక సాక్ష్యముగా ఉన్నది. అందుకే బైబిల్ను సత్య గ్రంథమని మనము పిలుస్తాం. అలాంటి సత్య గ్రంథాన్ని చదివి మన జీవితాలను సరిచేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. చరిత్రకు సాక్ష్యమైన బైబిల్ గ్రంథాన్ని మేము పఠించి మా జీవితాలను మెరుగుపరుచుకుంటూ సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.